ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ కూడా శుభవందనాలండి. ఈరోజు బైబిల్ నందు ఆదికాండము మొదటి అధ్యాయము రెండు మూడు వచనాలు ధ్యానించుకుందామండి. వాక్య ధ్యానము. ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. భూమి నిరాకారముగాను శూన్యంగాను ఉండెను. చీకటి అగాధ జలములపైన కమ్మి ఉండెను. దేవుని ఆత్మ జలములపైన అల్లాడుచుండెను. దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను. ఈ వాక్యాన్ని మనమందరము కూడా ఆలోచన చేసుకోగలిగితే, దేవుడు మొట్టమొదటిగా ఆయన నిత్యుడని, పుట్టుక చావులు ఆయనకు లేవని మనమందరము కూడా గ్రహించుకోవాలి. ఎందుకంటే దేవుడు భూమి ఆకాశములను సృజించెను. సమయ ఆరంభం, మొట్టమొదటిగా సమయ ఆరంభం చేసినది దేవాది దేవుడే, ఆయనే యెహోవా. కనుక దేవుడు నిత్యుడు, సమయమును కూడా సిద్ధపరిచిన వాడు ఆయనే. మరో విషయాన్ని కూడా మనం ఆలోచన చేసుకోగలిగితే, ఈ మాటలను బట్టి కీర్తన గ్రంథము నూట ఇరవై ఒకటవ అధ్యాయము రెండవ వచనము, యెహోవా వలనే నాకు సహాయము కలుగును, ఆయన భూమి ఆకాశములను సృజించినవాడు. భూమి ఆకాశములను సృష్టించిన వాడు ఎవరు అంటే దేవాది దేవుడైన యెహోవాయే. కాబట్టి సమస్తము నీకు ఇవ్వాలని దేవుడు కోరుకున్నాడు. సర్వములో సర్వము దేవుడు నీకు అనుగ్రహించాడు. ఈ విషయాన్ని ఎప్పుడు కూడా మనం మర్చిపోకూడదు. అలాగే యెషయా గ్రంథము నలభై ఐదవ అధ్యాయం పద్దెనిమిది వచనం, ఆకాశములకు సృష్టికర్తయగు యెహోవాయే దేవుడు, ఆయన భూమిని కలుగజేసి దానిని సిద్ధపరిచి స్థిరపరచెను. భూమి ఆకాశములను కలుగజేసినది దేవాది దేవుడైన యెహోవాయే అని మనమందరం కూడా తెలుసుకోవాలి. అలాగే కీర్తనల గ్రంథము నూట పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము, యెహోవాయే దేవుడు, ఆయన మనకు వెలుగును అనుగ్రహించి ఉన్నాడు. యెహోవాయే దేవుడు, ఆయన మనకు వెలుగును అనుగ్రహించి ఉన్నాడు. ఈ అనంత విశ్వము, ఈ భూమి పుట్టి, ఈ అనంత విశ్వం సూర్యచంద్ర నక్షత్రములు పుట్టి ఎన్ని సంవత్సరాలు అయిందని శాస్త్రవేత్తలను అడిగితే వారు చెబుతున్న మాట ఏంటి అంటే, పదిహేను వందల కోట్ల సంవత్సరాలకు పైగానే అయ్యింది ఈ అనంత విశ్వం పుట్టి అనేటట్లుగా శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అంటే కాలానికి ప్రారంభం, క్షణాన్ని ప్రారంభించినది దేవాది దేవుడే. ఈరోజు పదిహేను వందల కోట్ల సంవత్సరాలని శాస్త్రవేత్తలు చెబుతున్నారంటే దానిని ప్రారంభించిన వాడు దేవుడే. సంవత్సరాలను లెక్క కడుతున్నారంటే, లేదా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు అని లెక్కలు కడుతున్నారు అంటే దానిని ప్రారంభించిన వాడు దేవుడే. అపోస్తల కార్యముల మొదటి అధ్యాయం ఏడవ వచనము. కాలములను సమయములను తండ్రి తన స్వాధీనమందు ఉంచుకుని ఉన్నాడు,
దేవుడే రాసాడు.
వాటిని తెలుసుకొనటం మీ పని కాదు. భూమి ఎప్పుడు కల అంటే అంచనా వేస్తున్నారు శాస్త్రవేత్తలు కూడా. శాస్త్రవేత్తలు ఏం చేస్తున్నారు? పదిహేను వందల కోట్ల సంవత్సరాలు అయ్యిందని అంచనా వేస్తున్నారు, అంతేగాని పర్టిక్యులర్గా చెప్పలేదు. కొంతమంది ఏమో పదిహేను వందల కోట్ల సంవత్సరాలు అంటున్నారు, పద్దెనిమిది వందల కోట్ల సంవత్సరాలని మరి కొంతమంది చెబుతున్నారు. కాబట్టి ప్రియమైన వార్లరా, భూమిని ఆకాశమును అనంత విశ్వాన్ని కలగజేసినది ఎవరు అంటే దేవాది దేవుడైన యెహోవాయే అని వాక్యము స్పష్టంగా సెలవిస్తుంది. కాబట్టి ఈ ఆదికాండము మొదటి అధ్యాయం రెండు మూడు వచనాలలో దేవుడు మనకిచ్చిన ఈ గొప్ప ఆలోచనను మనమందరము కూడా దేవుణ్ణి స్మరణకు తెచ్చుకునే విధంగా, స్తుతించే విధంగా, ఆరాధించే విధంగా, ఆయనను మనమందరము కూడా ఘనపరిచే విధంగా ఉండాలని మీ అందరికీ కూడా తెలియజేస్తూ.